అందరికీ ఈ రోజు మనం ఆది కాండము ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై నాలుగు వచనాలు చదువుకున్నాం ఎహోవా ఈ పరమవారిలో నీవే నా ఎదుట నీతి మంతుడు ఉండుట చూచి గనుక నీవును నీ ఇంటి వారిను ఓడలో ప్రవేశించుడు పవిత్ర జంతువులలో ప్రతి జాతి పోతులు ఏడున పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతి పోతును పెంటి రెండును ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవి ఏడును ఆడవి ఏడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడినట్లు నీ యొద్ద ఉంచుకున్నాము ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభై పగళ్ళును నలభై రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదనని నోవాహుతో చెప్పాను తనకు ఎహోవా ఆజ్ఞాపించిన ప్రకారము నోవాహు యావత్తు చేసాను ఆ జల ప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లవాడు అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకుంటకే ఆ ఓడలో ప్రవేశించరు దేవుడు నోవాహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోను అపవిత్ర జంతువులలోను పక్షులలోను నేలను ప్రాకు వాటన్నిటిలోను మగది ఆడుది జత జతులుగా ఓడలోనున్న నోవాహు నద్దకు చేరను ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చిన నోవాహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఊటలన్నీ ఆ దినమందే ఆకాశపు తోములు రిపబడిను నలభై పగళ్ళను నలభై రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను ఆ దినే నోవాహును నోవాహు కుమారులకు శేమును హామును యాపేతును నోవాహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి వీరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాపు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించను జీవాత్మ గల సమస్త శరీరులలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోవాహునద్ద ప్రవేశించను ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదేయు ఆడుదియు ప్రవేశించను అప్పుడు యహోవా ఓడలో అతన్ని మూసివేశను ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచను జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కలు విస్తరించినప్పుడు నీళ్ళ మీద నడిచను ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయాను పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రభలను కనుక పర్వతములను మునిగిపోయాను అప్పుడు పక్షులేమి పశువులేమి మృగములేమి భూమి మీద ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి సమస్త నరులేమి చచ్చిపోయేని పొడి నేల మీద నున్న వాటన్నిటిలోనూ నాసికా రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయాను నరులతో కూడా పశువులను పురుగులను ఆకాశ పక్షులను నేల మీద నున్న జీవరాశులన్నీ తుడిచివేయబడిను అవి భూమి మీద నుండకుండా తిడిచివేయబడిను నోవాహును అతనితో కూడా ఆ ఓ